Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఏపీలో మనకి ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనేది తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మనకి ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి సో రైతులకి ఇవి యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. ఈ ఉపరితల ఆవర్తనం దక్షిణ ఒడిశా మరియు ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ మీదుగా సగటు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుకు వెళ్లే కొలది దక్షిణ దిశగా వంగి ఉంది. ఇక మరోవైపు ద్రోణి దక్షిణాంతర్గత కర్ణాటక నుండి తమిళనాడు మీదుగా మన్నార్ గల్ఫ్ వరకు సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇక వీటి ఫలితంగానే ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏపీలో 3 రోజుల పాటు పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. అలాగే ఎల్లుండి నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని అయితే తెలిపింది. తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే తెలియజేసింది. ఇక ఏపీలో ముఖ్యంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.